కాంగ్రెస్ పార్టీ అవలంబిస్తున్నటువంటి విధానాలు ప్రజలకిచ్చి మరిచినటువంటి హామీలని మరొకసారి జూబ్లీ హిల్స్ ప్రజానికాన్ని గుర్తు చేయాలనేటువంటి ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీ ఈ సందర్భంగా ఇరవై మూడు నెలల కాంగ్రెస్ పాలన మీద ఛార్జ్షీట్ని విడుదల చేయడం జరిగింది ఊర్లలో అవ్వ బువ్వ ఉడికిందా లేదా అని చూస్తే ఒక మెతుకు చూస్తే తెలుస్తుంది కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మేనిఫెస్టో పేరే అభయహస్త హస్తం మేనిఫెస్టో అని ఇచ్చినారు అభయహస్త మేనిఫెస్టోల చాప్టర్ వన్లో లో మొదటి పాయింట్ గత కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో మాదిరిగా ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయంలో ప్రతి రోజు ప్రజా దర్బార్ నిర్వహిస్తాం గిదే శాత దీనికి రూపాయి ఖర్చు అవసరం లేదు రోజుకో మంత్రికి డ్యూటీ వేసి ప్రజా దర్బార్ నిర్వహిస్తారా ముఖ్యమంత్రి గారు గంట సేపు కూర్చుంటారా గీ పని చేస్తే సరిపోతుంటుంది దీనికి రూపాయి ఖర్చు అవసరం లేదు ఆల్రెడీ ముఖ్యమంత్రికి ఒక క్యాంపు కార్యాలయం ఉంది ఇది చిన్న పని చేయడం చేతగా లేదు వాళ్ళకి కూట్లే రాయి తీయడం చేతగా నడు పోయంట ఏట్లే రాయి తీస్తా అని చెప్పిండంట గట్లున్న కాంగ్రెస్ వల్ల ముచ్చట వెనుకటికి ఎవరో కాంగ్రెస్ ముఖ్యమంత్రి ప్రజా దర్బార్ నడిపించిండు అట్లా మేము ఇప్పుడు అధికారంలోకి రాగానే రోజు గంట సేపు ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయంలో ప్రజా దర్బార్ నడిపిస్తామన్నారు దీనికి ఎన్ని పైసలు ఖర్చు అవుతాయన్నా ఎన్ని ఒక లక్ష కోట్లు ఖర్చు అవుతాయా ఈ ప్రజా దర్బార్ నడిపించడం చేతగాలే నేను ఇక్కడ లోపల్ పేజీలలో కొత్తలేను వాళ్ళు ఇచ్చిన అభయస్థం మేనిఫెస్టో పేజ్ నెంబర్ వన్ చాప్టర్ నెంబర్ వన్ సీరియల్ నెంబర్ మూడో రెండో గీతలో కనబడతా ఉంది ఇది దీనికి ఒక రూపాయి ఖర్చు కాదు కుర్చీలు పాతయే ఆఫీస్ పాతదే మైకులు పాతాయే అన్నీ పాతయే ఉంటాయి వచ్చేటోళ్ళు కొత్త వాళ్ళు వస్తారా పాతోళ్ళు వస్తారా తర్వాత ఈ ప్రజా దర్బార్ పైసా ఖర్చు లేకుండా పెట్టి నడపడం చేతగాన వాళ్ళంటే వీళ్ళు షానా అన్నారు ఎన్నికల కంటే ముందు రాహుల్ గాంధీ వచ్చినప్పుడు అడిగారు మీడియా మిత్రులు మరి మీరు మస్తు హామీలు ఇస్తున్నారు సార్ ఈ ఇచ్చే అన్ని పైసలు యాడికేలు వస్తాయి ఎట్లా చేస్తారు అని అడిగితే రాహుల్ గాంధీ గారితో చెప్పారు రేవంత్ రెడ్డి చెప్పలే అప్పుడు పీసీసీ అధ్యక్షుడు రాహుల్ గాంధీ గారితో ఒక మాట చెప్పిచ్చిర్రు ఏమి ఇచ్చారు లక్ష కోట్లు కక్కిస్తాం ఇది నేను చెప్తుంది కాదన్న ఇది లక్ష కోట్లు కక్కిస్తాం ఎవరు చెప్పారు రాహుల్ గాంధీ గారు ఎవరి దగ్గరికి వెళ్ళి నిన్నటిదాకా ముఖ్యమంత్రిగా ఉన్న ఆయన కుటుంబం దోసుకున్నటువంటి ఆస్తుల విలువ లక్ష కోట్లు ఇవి కక్కించి ఇందిరమ్మ ఇల్లు కడతాం నాలుగు వేల రూపాయల పింఛన్లు ఇద్దాం ఆడబిడ్డలకి స్కూటీలు ఇద్దాం అని మరి ఇప్పటికే ముప్పై మూడు శాతం నీ పాలన సమయం పూర్తి అయింది లక్ష కోట్లలో మరి ముప్పై మూడు వేల కోట్ల నాకు అక్కాలి కదా కక్కిన పైసలు ఒక శ్వేతపత్రం మీరు ఇయలేడదాకా మీరు కక్కించిన ఎంత కేసీఆర్ గారి దగ్గర కుటుంబ సభ్యుల దగ్గర మీరు కక్కించిన డబ్బులు ఎన్ని మీకు ఇచ్చింది అరవై నెలలు అరవైలో ఇరవై మూడు అయిపోయింది దాదాపు థర్టీ త్రీ పర్సెంటేజ్ ఆఫ్ ద టైం అయిపోయింది ఎన్ని కక్కిరన్నా ఈ లక్ష కోట్లకి వెళ్ళి అచ్చా ఇంకా అదే ప్రాసెస్లో ఉన్నారా మంచి డాక్టర్లు దొరకకపోతే మా రెడ్డి గారిని అడిగితే అపోలోకి తీసుకుపోతారు కడుపులు ఏమైనా ఉంటే కక్కిస్తారు కావాలంటే మేము కూడా సహాయం చేస్తాం దానికి కక్కించడానికి ఏమైనా ఉంటే ఇంకా ఏం మాట్లాడిరు వాళ్ళు పెద్ద మాట మాట్లాడిరు రేవంత్ రెడ్డి గారు జియో త్రిబుల్ వన్ రద్దు చేయడం వెనకాల లక్షల కోట్ల కుంభకోణం జరిగింది జియో త్రిబుల్ వన్ రద్దు చేస్తే లక్షల కోట్ల కుంభకోణం జరిగింది ముఖ్యమంత్రి గారు దీంట్లో ఇప్పుడు ఈ జీవో త్రిపుల్ వన్లో అప్పుడు వాళ్ళేం దోషిరో మాకు తెలియదు కానీ ఇప్పుడు మీరు కూడా దోస్తురు మీ దోస్తులందరూ దోస్తురు మీ కుటుంబ సభ్యులు దోస్తురు మీ పార్టీ ఎమ్మెల్యేలు దోస్తురు ఎంపీలు దోస్తురు లక్షల కోట్లు నేను చెప్పింది కదన్న జివో త్రిపుల్ వన్ రద్దు వెనుక లక్షల కోట్ల కుంభకోణం ఈ పరిధిలో కేటీఆర్ కవిత హరీష్ కు భూములు ఎనభై శాతం భూములు కేసీఆర్ బంధుగనం బినామీలవే మరి ఎందుకన్నా ఒకటి వెనుకకు రాలేదు బినామీ చట్టాన్ని రద్దు చేస్తుంది భారత ప్రభుత్వం ఒక చట్టం తెచ్చింది కదా ఆ చట్టాన్ని ఉపయోగించండి మరి ఆ భూములు వెనుకకి తీసుకోండి లక్షల కోట్ల కుంభకోణం రాహుల్ గాంధీకి అక్కిస్తానే ఈయన భూముల లక్షల కోట్ల కుంభకోణం అనే ఇది బాయ్ అది బాయ్ ఇంకేం రాకనే పాయ్ ఇంకోసారి ఇంకో మాట చెప్పారు కాంగ్రెస్ అధికారంలోకి వస్తే కేసీఆర్ అవినీతి సొమ్ముకు అక్కిస్తాం బోధన్ ఆదిలాబాద్ వేములవాడల్లో సభలు ఇరవై ఆరు నవంబర్ ఇరవై ఇరవై మూడు నాటి చెప్పారు ఇది నవంబర్ ఒకటో తారీఖు నాడు మాట్లాడతా మనం కాంగ్రెస్ అధికారంలోకి వస్తే కేసీఆర్ అవినీతి సొమ్మును కక్కిస్తాం ఈ హెడ్డింగ్ మంచిగా నచ్చిందన్న నాకు అన్నిటికంటే ఇది మంచి హెడ్డింగ్ ఇది ఎన్నికల కంటే పాత ప్రభుత్వాన్ని వీళ్ళు ముప్పై శాతం కమిషన్ సర్కార్ అని అన్న ఇది రాజకీయ విమర్శ అనుకుందాం ఒక నిమిషానికి ఇలా మేము చెప్తలేం బీజేపీ వాళ్ళని చెప్తలేం సెక్రటరియట్ గారికి వచ్చినా రోజు కాంట్రాక్టర్లు చెప్తున్నారు నాకు పది లక్షల బిల్లు రావాలంటే ఏదో మళ్ళీ మళ్ళీ పర్సంటేజ్ అడుగుతున్నారు అన్న అని ఆ పర్సంటేజ్ ఎంతనో ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు చెప్పాలి మీరు అధికారంలో ఉన్నప్పుడు టీఆర్ఎస్ మీద చెప్పిన మాట ముప్పై శాతం కమిషన్ తీసుకుంటుందో అని చెప్పారు ఇవాళ మరి మీ సర్కారు ఎంత తీసుకుంటుందో నేను ఏ ఏ మంత్రి ఏం మాట్లాడిండో మీ మంత్రులు ఏం మాట్లాడారు అవన్నీ వీడియోలు ఆడియోలు ప్లే చేయమంటే ప్లే చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం హైదరాబాద్లో చివరి మాట చెప్పి ముగిస్తా చాలా మంది పెద్దలు ఉన్నారు ఆటో డ్రైవర్లు అందరికీ పన్నెండు వేలు ఇస్తాం ఒక్క ఆటో డ్రైవర్ అన్నీ అడుగురన్నా ఇప్పుడు మా పార్టీ ఆఫీస్లోకి అవతలి కోయ లేదా భవన్ ముంగట ఒక ఆటో డ్రైవర్ నాపి ఈ పేపర్ క్లిప్పింగ్ చూపించి అడుగునరన్నా ఆటో డ్రైవర్లకి పన్నెండు వేలు ఇస్తాం ఒక్క ఆటో డ్రైవర్ కన్నా పన్నెండు వేలు వచ్చిందా అన్న ఇగో ఇదే ప్రజలకి మేము మళ్ళీ తిరిగి గుర్తు చేస్తా ఉన్నాం అభయస్తం అంటే నెత్తి మీద చేతి పెట్టుడు ఎవరో నెత్తి మీద చేతి పెడితే వాళ్ళు కాలిపోవడం ఇది కాంగ్రెస్ పార్టీ సంస్కారం పేర్లోనే అభయాస్తం అన్నారు అది అభయస్తం కాదు బస్ రాస్తాం అనేది జూబ్లీ హిల్స్ ప్రజల్ని అర్థం చేసుకోమని చెప్పి కోరుతా ఉన్నాం ఉండేది బంజారా హిల్స్ లో జూబ్లీ హిల్స్ కోలేదు ఒక్కరోజు జూబ్లీ హిల్స్ కోలేదు జూబ్లీ హిల్స్ కష్టాలు ఏందో తెలియాలకి కానీ మాటలు చెప్పమంటే మాత్రం బాగా చెప్తారు సుపరిపాలనలో ఇంకో మాట చెప్పారు కుంభకోణాలు అవినీతి ఆరోపణలపై పూర్తి స్థాయిలో విచారణ జరిపిస్తాం అన్ని ప్రభుత్వ పథకాల అమలు కోసం గ్రామీణ వాలంటరీ వ్యవస్థను ఏర్పాటు చేస్తాం ఒక వాలంటీర్ వచ్చిండా ఒక కూరు కన్నా ఒక్క ఊరికి ఒక్క వాలంటీర్ అని నేను ఫస్ట్ పేజే చదువుతున్నాను నీ లోపలికి కొత్తలేదు నేను కొత్తగా ఏర్పాటు చేసేటువంటి ఒక జిల్లాకు స్వర్గీయ పివి నరసింహారావు గారి పేరు పెడతాం వాళ్ళ ఏఐసిసి నాయకత్వం గౌరవ స్వర్గీయ పివి నరసింహరావు గారి డెడ్ బాడీని హైదరాబాద్కి పంపించింది ఏఐసిసి ఆఫీస్కి తీసుకుపోలే ఈయన వచ్చి ఆయన పేరు పెడతా అని చెప్పిండు ఈయనకు పేరు పెడతకు టైం దొరుకుతలేదు ఇంకో మంచి మాట అన్నాడు జిల్లాలు మండలాలను పునర్వ్యవస్థీకరణను పరిశీలించి నూతన జిల్లాలు మండలాలను ఏర్పాటు చేద్దాం ఒక్కటి వేసిండా అన్న ఇదంతా ఫస్ట్ పేజీలనే అన్న అభయస్ఎం చాప్టర్ వన్ పేజ్ వన్ వీళ్ళు ఇంకా చాలా పేజీలు ఇచ్చిర్రు అన్న ఇంకా చాలా పేజీలు తిప్పేది ఉంది మిమ్మల్ని కూడా ఎక్కువసేపు అది బోర్ పెట్టలుసుకోలేదు నేను నలభై రెండు పేజీలు రాసిర్ర అన్న ఒక్క పేజీలనే గిన్నె చెప్పి ఒక్కటి కూడా చేయలేదు కాబట్టి ఇక నలభై రెండు పేజీలలో ఏముందో ఒకసారి చూడు అందుకనే నేను మొదలుపెట్టినప్పుడే చెప్పిన అవ్వ బువ్వ ఉడికిందా లేదా చూడాలంటే ఒక మెతుకు చూస్తే సరిపోతుందని ఈ కాంగ్రెస్ మేనిఫెస్టో మళ్ళొకసారి చెప్తాం ఏదో నాలుగు వేల కోట్లు ఇచ్చినాం మేము ఏడికి మేము మళ్ళీ మన బై ఎలక్షన్లోకి వెళ్తే కంటోన్మెంట్కి నాలుగు వేల కోట్లు ఇచ్చినాం రేపు జూబ్లీహిల్స్కి ఇస్తామని చెప్పిండ్రు మీడియా మిత్రులకి ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ వింటున్న తెలంగాణ సమాజానికి కూడా నేను ఒక మాట చెప్పదలుచుకున్నాను తెలంగాణలో ఉన్న నూట పంతొమ్మిది శాసనసభ నియోజకవర్గాల్లో ఏ శాసనసభ నియోజకవర్గానికి గత ఇరవై మూడు నెలలుగా గుంటెడు జాగా శ్మశానానికి ఏ లేదు గుంటడి జాగా శ్మశానానికి వేయలేదు ఇంక్లూడింగ్ కొడంగల్తో సహా తను ఎవరికి ఇచ్చిరన్నా షేక్ పెట్ల రెండు వేల ఐదు వందల గజాలు ఆగమాగమైపోయి కబ్రస్థాన్కి ఇచ్చిర్రు మీ పార్టీని ఎప్పుడు కబ్రస్థాన్లో పెడదామా అని ఇలా సమాజం ఎదురు చూస్తూ ఉంది అనేది ఒకసారి ముఖ్యమంత్రి గారు అర్థం చేసుకోవాలి నాలుగు వేల కోట్ల పని అయినట్టు కంటోన్మెంట్ నియోజకవర్గంలో నాలుగు వేల కోట్ల పని ఇప్పటికే అయిపోయినట్టు ముఖ్యమంత్రి గారు నిన్న మీరు ఆడ కదా ఓట్ల కోసం వచ్చి నిరూపించే దమ్ము ధైర్యం శక్తి మీకుంటే మాతో మాట్లాడే దమ్ము ధైర్యం ఉందో లేదో నాకు తెలియదు కానీ ఒక శ్వేత పత్రం ఎన్నడు శాంక్షన్ చేసిరు ఎన్నడు పూర్తయినాయి నాలుగు వేల కోట్ల పనులు సాయంత్రం జూబ్లీ హీల్స్కి కదా ముఖ్యమంత్రి గారు జర తీసుకొని వచ్చి ఈ అభయస్థం మేనిఫెస్టో లెక్కలా జర ప్రింట్ చేసి ఇమని చెప్పి కోరుతా ఉన్నా ఎంత నోటికొస్తే ఎంత వస్తే అంత అబద్ధం నాలుగు వేల కోట్ల పనులతోటి కంటోన్మెంట్ ని అభివృద్ధి చేసుకోరట చెప్పేటోడు చెప్పేటోడైతే ఇన్నటోడైతే ఉన్నట్టు ఉన్నది పంచాయతీ ఇట్లా ఏది పడితే అది మాట్లాడిపోతూ మరొకసారి జూబ్లీ హిల్స్ ప్రజల్ని మోసం చేస్తుందికు వస్తా ఉన్నారు ఇంకొక మాట రాహుల్ గాంధీ మాట్లాడి ఇంకొక మాట మీకు గుర్తు చేయాలి బీజేపీ గట్రా బీఆర్ఎస్ ఎంఐఎం రెండు కూడా బీ టీములుగా వ్యవహరిస్తున్నాయని ఎలక్షన్ల ప్రచారంలో ఒకటే మాట చెప్పిండు రాహుల్ గాంధీ గారు రేవంత్ రెడ్డి గారు చెప్పారు ఇలా ఎంఐఎం పార్టీ ఎవల కండు వేసుకొని ప్రచారం చేస్తుంది ఎవరి కోసం ప్రచారం చేస్తుంది ఒక్కసారి మనం విజ్ఞప్తి చేస్తూ చివరికి ఒక మాట ఒక లక్ష ఉన్న వాళ్ళందరూ ఒక దిక్కు అయితే మూడు లక్షలు ఉన్న వాళ్ళందరూ ఏం చేయాలో ఒకసారి ఆలోచించుకోమని చెప్పి సవినయంగా జూబ్లీల్స్ ఓటర్లకి నేను ఈ సందర్భంగా అప్పీల్ చేస్తా ఉన్నా థ్యాంక్ యూ